పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం 21 అక్టోబర్ పోలీసు ఫ్లాగ్ డేను పురస్కరించుకుని తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో సైకిల్ మరియు బైక్ ర్యాలీ కార్యక్రమం Nizamabad police commissioner P Sai Chaitanya IPS ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఎందరో పోలీస్ సిబ్బంది ప్రగతి అంతర్గత భద్రత కాపాడటానికి నక్సలైట్లు, మతపరమైన విభజన శక్తులు, ఇతర సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటూ నేరాలను అరికట్టి మారక ద్రవ్యాలను అణచివేసి మహిళ భద్రతకు తమ ప్రాణాలు అర్పించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీ బస్వారెడ్డి, అదనపు డీసీపీ రామచంద్రరావు, నిజామాబాద్ ట్రాఫిక్ ఏసీపీలు రాజా వెంకటరెడ్డి, మస్తాన్ అలీ, సీఐలు, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, ఆర్మడ్ రిజర్వ్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది, ఎన్సీపీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోనీ బేటా, పోనీ బేటా, పోనీ బేటా, పోనీ, పోనీ బేటా. పోనీ. నడు బేటా, నడు, నడు.
నమస్కారం. ఇవాళ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా సైకిల్ మరియు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. పులాంగ్ చౌరాస్తా నుంచి మన నెహ్రూ పార్క్ దాకా ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పోలీస్ ఆఫీసర్స్ తో పాటు NCC cadets, 12T battalion NCC cadets, తర్వాత సివిలియన్స్, స్కూల్ పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ యొక్క వారోత్సవాల ఉద్దేశం కానివ్వండి, ఇటు బైక్ ర్యాలీ వాళ్ళ ఉద్దేశం కానివ్వండి, ముఖ్యమైనది ఏంటి అంటే పోలీస్ అమరవీరుల త్యాగాల్ని మనం గుర్తు చేసుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాన్ని యొక్క సందేశాన్ని మనం ప్రజలందరికీ తెలియజేయడం, అట్లానే మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం చెప్పడం, వాళ్ళని ఎప్పుడు మనం మరవము, వాళ్ళ త్యాగాలు వృధాగా పోవు అని చెప్పడమే ముఖ్య ఉద్దేశం. అందులో భాగంగానే ఇట్లాంటి ర్యాలీలు చేస్తున్నాం మనం. దీని ద్వారా, ఈ ర్యాలీ ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక రిక్వెస్ట్, మన ఏరియాలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానీ అసాంఘిక కార్యక్రమాలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అది డ్రగ్సే కావచ్చు, లేదంటే సైబర్ క్రైమే కావచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లోకల్ పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకున్నాం. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. Thank you. Blood donation camp కూడా ఉంది. దీనిలో భాగంగా మల్టిపుల్ క్యాంప్స్ పెడుతున్నామండి. పిల్లలకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అమరవీరుల కుటుంబ సభ్యుల్ని విజిట్ చేయడము, వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అవ్వడము, ఇట్లాగా అనేక రకాలైన యాక్టివిటీస్ జరుగుతాయి ఈ వారోత్సవాల్లో భాగంగా. ఇందాక చెప్పినట్టు దాని యొక్క మెయిన్ ఎయిమ్ మన అమరవీరుల్ని మర్చిపోము, వాళ్ళ త్యాగాలు ఎప్పుడు గుర్తుంటాయి, వాళ్ళ త్యాగం యొక్క సందేశం అందరికీ అందియాలనే ఉద్దేశంతో ఇవన్నీ పెట్టడం జరిగింది. ఓకే, డేట్ ఉండే ఈ నెల అక్టోబర్ 29th రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిజామాబాద్ లోను, ఆర్మూరు, బోధన్ లోను ఉంటుంది. అందరికీ విజ్ఞప్తి, ఎంత ఎక్కువ మంది వచ్చి ఆ క్యాంప్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.